Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. 11 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ నెంబర్ బాగా వైరల్ అయిన నెంబర్. వైరలే కాదు, ఈ నెంబర్ చెప్తే ఒక పార్టీకి బాగా కోపం వచ్చే నెంబర్ కూడా, ఇంకో పార్టీకి బాగా ట్రోలింగ్ నెంబర్. పరస్పరం ఎక్కడ ఏ రాజకీయ మీటింగ్ జరిగినా కానీ, ఏ సినిమా ఫంక్షన్ జరిగినా కానీ మొన్నటి మొన్నటి వరకు ఈ నెంబరే బాగా వైరల్గా మారిపోతూ వచ్చింది. అయితే టిట్ ఫర్ టాట్, కర్మ సిద్ధాంతం ఎవరిని వదలదు. ఇప్పటివరకు ఆ నెంబర్తో ట్రోల్ చేసిన పార్టీలు నిన్న జరిగిన స్థానిక సంస్థలో ఉప ఎన్నికలకు సంబంధించి అదే రిపీట్ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, కేవలం 11 స్థానాలకే కూటమి పరిమితం అయిపోయింది. నిన్న మొత్తం జరిగిన ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 57 స్థానాలకు సంబంధించి స్థానిక సంస్థల ఉప ఎన్నికలు అయితే జరిగినాయి. అయితే వీటిల్లో 7 స్థానాలకు కోరం లేక వాయిదా పడింది. అయితే మొత్తం జరిగిన లెక్క ప్రకారం 7 కోరం లేకపోవడం వల్ల వాయిదా పడగా మొత్తం 50 స్థానాలకి ఎన్నికలు జరిగాయి. ఈ 50 స్థానాల్లో YSR Congress Party 39 స్థానాల్లో విజయం సాధించింది. మిగతా స్థానాలకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ కూటమి మొత్తం కలిపి 11 వచ్చింది. వీటిలో ఇండివిజువల్గా చూసుకున్నట్లయితే 9 టీడీపీ గెలిచింది, 1 ఇండిపెండెంట్ గెలిచారు, ఇంకొకటి వైసీపీ రెబల్, ఆయన కూడా తర్వాత మళ్ళీ టీడీపీలో జాయిన్ అయిపోయారు. మొత్తం కలిపి వాళ్ళ నెంబర్ చూసుకున్నట్లయితే 11గా వచ్చింది. సో ఏ 11 ఏ 11 ఏ 11 అని చెప్పేసి నిన్నటి వరకు ట్రోల్ చేశారు. ఇప్పుడు అదే 11కి స్థానిక సంస్థల పరంగా జరిగిన ఉప ఎన్నికల్లో కూటమి అయితే గెలుచుకోవడం జరిగింది. అయితే నిన్న జరిగిన మొత్తం ఎపిసోడ్ చూసుకున్నట్లయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చాలా కీలకమైన నియోజకవర్గాల్లో ఈ ఎన్నిక జరిగింది. ఒక్కసారి ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఆ మండలాల పేర్లు అనేది చెప్తా ఉంటాను. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం ఆ MPP కి సంబంధించి అది గతంలో YSR Congress పార్టీకి సంబంధించిందే. అయితే ఎలక్షన్ టైంలో కొద్దిగా అటు ఇటు మారిపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నిక రావడం అయితే జరిగింది. ప్రీవియస్లీ ఉన్న MPP రిజైన్ చేశారు, దాంతో మళ్ళీ MPP ఎన్నిక అనివార్యం అయిపోయింది. సో అక్కడ మళ్ళీ ఈరోజు జరిగిన ఉప ఎన్నికల్లో YSR Congress Party కైవసం అయితే చేసుకోవడం జరిగింది. అయితే 57 స్థానాలకు సంబంధించి గతంలో ఎలక్షన్స్ కంటే ముందు 57 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవే. అయితే ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత కొంతమంది ప్రలోభాలకు లొంగో, కొంతమంది వాళ్ళ మనస్పర్ధల వల్ల, లేదంటే కొంతమంది వ్యక్తిగత కారణాల వల్ల రిజైన్ చేయడం అయితే జరిగింది. సో ఆ రిజైన్ జరిగిన ప్లేసులన్నిటికీ నిన్న ఉప ఎన్నిక కండక్ట్ చేశారు. కీలకంగా ఉన్న నందిగామ ఎంత కీలకమో తెలుసు. నందిగామ MPP వైసీపీ కొట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ జిల్లా Kadapa జెడ్పీ పీఠాన్ని కూడా వైసీపీ కైవసం చేసుకుంది. Tirupati rural MPP YSR Congress party కైవసం చేసుకుంది. ప్రకాశం జిల్లా tripuranthakam, ఇక్కడ చాలా పెద్ద హైడ్రామానే నడిచిందని చెప్పుకోవాలి. ఎందుకంటే లోపల కోరంలో ఉన్న సభ్యుల ఆధారంగా అక్కడ చేతులెత్తే విధానంలో MPP ని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఆ క్రమంలో ఒక సభ్యురాలు చెయ్యెత్తితే మిగతా టీడీపీ సానుభూతి పరులు, టీడీపీ మెంబర్స్ వచ్చి ఆమెని చేయి దించేయమని చెప్పి బెదిరించడం కూడా జరిగింది. ఇంత ఎపిసోడ్ మొత్తాన్ని పోలీసులు చూస్తుండే ఉండిపోయారు. ఎందుకంటే చెయ్యెత్తే విధానం ద్వారా ఓటు వేసే హక్కు వాళ్ళకి కల్పించున్నారు. కానీ అక్కడ ఆమె చెయ్యి దించి బలవంతంగా ఒక్క ఓటుతోనే అక్కడ గెలవడం జరిగింది. సో అక్కడ చాలా ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఇక చూసుకున్నట్లయితే పెనుగొండ చాలా కీలకమైన సెగ్మెంట్ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. రాయలసీమలో ఉన్న పెనుగొండకు సంబంధించి రొద్దం MPP, ఇది కూడా YSR Congress Party కైవసం చేసుకుంది. అయితే ఇక్కడ చాలా పెద్ద హైడ్రామా జరిగింది. Raptadu మాజీ MLA Thopudurthi Prakash Reddy, Penukonda ex MLA cum minister ex minister Ushasri Charan ఇద్దరు అక్కడ ఉండగానే ఒక ఎంపీటీసీ సభ్యుని అక్కడ కిడ్నాప్ చేయడం అయితే జరిగింది. Raptadu మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ఏకంగా డిఎస్పీ పైకే వాదనకు వెళ్ళడం జరిగింది. చాలా అసభ్యకరమైన పదజాలు కూడా అక్కడ ఉత్పన్నమయ్యాయి. టీడీపీ వర్సెస్ వైసీపీ ఏకంగా మండల పరిషత్ ఆఫీస్ ముందే భారీ స్థాయిలో ఇద్దరు డిఎస్పీలు ఉండగానే ఒకరినొకరు కొట్టుకునేదాకా వెళ్ళిపోయింది సిచ్యువేషన్ అక్కడ. అలాంటి సిచ్యువేషన్లో కూడా YSR Congress Party అది దాన్ని కైవసం చేసుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత రాయదుర్గం కణికేలు MPP వైసీపీకి కైవసం అయిపోయింది. అన్నమయ్య జిల్లాకు సంబంధించి Rayachoti vice MPP YSR Congress party. Bhogapuram ఎక్కడైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సంబంధించి కన్స్ట్రక్షన్ బాగా జరుగుతుందో, ఎక్కడైతే ఉత్తరాంధ్రకు సంబంధించి కేంద్ర మంత్రి ఉన్నారో సో అక్కడ కూడా YSR Congress party hand over చేసుకోవడం జరిగింది. అనకాపల్లి జిల్లాకు సంబంధించి నర్సీపట్నం నియోజకవర్గంలోని మాకవరం, అది కూడా YSR Congress Party. ఇక చిత్తూరు నగరి విజయపురం మండల వైస్ MPP, ఇది కూడా YSR Congress Party. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం 39 స్థానాల్లో చాలా ఉత్కంఠభరితమైన సిచ్యువేషన్స్ అక్కడ జరిగినాయి. నువ్వా నేను అన్నట్లు జరిగి కొంతమంది ఎంపీటీసీ సభ్యుల్ని కిడ్నాప్ చేసుకోవడం. Last time YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటివే జరిగినాయి. కొంతమంది సభ్యులకి కనీసం నామినేషన్ వేసే అవకాశం కూడా రానివ్వలేదు. బట్ ఇప్పుడు ఇక్కడ నెంబర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఏదైతే 11 అనే నెంబర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, సో మొన్నటి వరకు 11 అని వాళ్ళని ట్రోల్ చేశారు, ఇప్పుడు 11 అని వీళ్ళు ట్రోల్ చేసే ఆప్షన్ వీళ్ళకి వచ్చింది. సో నెంబర్స్ అనేవి ఎప్పుడు పర్మనెంట్ కాదు, ఎందుకంటే ఎలక్షన్స్ జరిగిన ప్రతిసారి ఈ ఫిగర్ అనేది మారుతూ ఉంటుంది. సో ఒక పార్టీకి వచ్చిన నెంబర్లను పట్టుకొని ట్రోల్ చేసుకుంటా పోతే రేపొద్దున అదే మనకి టిట్ ఫర్ టాట్ లాగా తగులుతూ ఉంటుంది ఖచ్చితంగా. దానికి ఎగ్జాంపుల్ ఇదే. సో మిగతా కోరలు లేక వాయిదా పడిన 7 స్థానాలకు సంబంధించి కూడా YSR Congress Party అక్కడ చాలా బలంగా ఉంది. వాటిలో ఒకటి పల్నాడు జిల్లాకు సంబంధించి నర్సరావుపేట ఉంది. నర్సరావుపేట మొన్న మనం చూసాం సార్వత్రిక ఎన్నికలప్పుడు ఎలా రణరంగాన్ని తలపించిందో, సేమ్ రేపు అక్కడ ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా సేమ్ అలాంటి సిచ్యువేషన్సే ఉత్పన్నం అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి పోలీసులు ముందుగానే అలర్ట్ అయిపోయారు. నిన్న నర్సరావుపేట MPP హస్బెండ్ని పోలీసులు తీసుకెళ్ళిపోవడం కూడా జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఏదేమైనా కానీ మొత్తం మీద 11 నెంబర్కి వైసీపీ రెవెన్యూ తీర్చుకుందనే వాదనలు సోషల్ మీడియా వేదికగా వినిపిస్తూ ఉన్నాయి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.